హలో అండి, తెనాలికి చెందిన గీతాంజలి అనే మహిళ రైలు ప్రమాదంలో ఈ రోజు మరణించిన తర్వాత ఆవిడ మరణం మీద రాజకీయంగా సోషల్ మీడియాలో పెద్ద దుమారమే చెలరేగిందండి. దానికి కారణం ఏంటంటే, ఈ గీతాంజలి అనే మహిళ గత వారం అంటే ఐదు ఆరు తారీఖుల్లో ఏదైతే జగనన్న ఇళ్ల పట్టాలలో లబ్ధి పొందిందో ఆవిడ వీడియో ఒకటి విపరీతంగా ఆ సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఆ తరువాత జరిగినటువంటి ఈ రైలు ప్రమాదం ఏడవ తారీఖు ఈ రోజు ఆవిడ మరణించడం, దీన్ని ఆసరాగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే మాత్రం ఇది తెలుగుదేశం పార్టీ, మరీ ముఖ్యంగా లోకేష్ గారి ప్రోద్బలంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ యొక్క ఐటీడీపీ కార్యకర్తలు ఆవిడని విపరీతంగా ట్రోల్ చేయడంతో ఆవిడ మనస్తాపానికి గురయ్యి ఆత్మహత్య చేసుకుంది అని వాళ్ళు తెలుగుదేశం పార్టీ మీద ఈ మరణాన్ని రుద్దడం, తెలుగుదేశం పార్టీ వాళ్ళైతే మాకు ఆవిడ మరణానికి ఎలాంటి సంబంధము లేదు, ఆవిడ రైలు ప్రమాదంలో మరణించినట్టుగా అనేక ఆధారాలు ఉన్నాయి, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మీద ఏ మరణం జరిగినా దాన్ని ఆసరాగా చేసుకుని బురద వేయడానికి మాత్రమే పనిచేస్తుంది అని వాళ్ళు చెప్పటం, ఇవన్నీ చూసిన తర్వాత అసలు నిజమేంటి అని మనం ఒకసారి ఆలోచించాలంటే, ఏ ఆధారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ మహిళ ఆత్మహత్య చేసుకుంది అని ప్రచారం చేస్తున్నారనే దాన్ని కనుక ఆలోచిస్తే, ఇంత దుర్మార్గకరమైనటువంటి ప్రచారం ఒక మహిళ గురించి, ఒక మహిళ మరణించిన విషయంలో చేయాలా అనేది ప్రతి సామాన్యుడు అనుకుంటాడండి. ఎందుకనంటే సాధారణంగా ఎవరైనా కానీ ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే దానికి కొన్ని అంశాలు ఉంటాయి. అంటే వీళ్ళు ఆత్మహత్య చేసుకున్నట్టుగా వాళ్ళు మనస్తాపానికి గురైనట్టుగా ఎవరి దగ్గరైనా ఏమైనా మాట్లాడారా? లేదు ఆవిడ ఫోన్లో కానీ ఆవిడ ఈమెయిల్స్లో కానీ ఏ ఇతర అంశాల్లో అయినా కానీ ఎవరైనా ఆవిడ నిందించినట్టు, ఆవిడ అవమానపరిచినట్టు, ఆవిడ నీచంగా కించపరిచినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? లేదు ఆవిడ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానీ స్నేహితుల దగ్గర కానీ తాను మానసిక వేదన గురవుతున్నట్టుగా ఏవైనా కానీ మాట్లాడటం జరిగిందా? లేదు ఏదైనా లెటర్ రాసి సూసైడ్ చేసుకుందా? ఒకవేళ ఆవిడ కనుక సూసైడ్ చేసుకోవాలి, దానికి రైలునే ఎంచుకుంటే గనక రైలు వేగంగా ప్రయాణించే మార్గంలో ఆవిడ ఆ ప్రయత్నం చేస్తుంది కానీ రైలు పట్టాల మీద ఆగి బయలుదేరడానికి ప్రయత్నించేటువంటి ఏదైతే ప్రజలు ప్లాట్ఫామ్ ఎండ్లో అటు ఇటు ప్లాట్ఫామ్ దాటుతూ ఉంటారో ఆ ప్రదేశంలో ఆవిడ మరణించింది అంటే ఏ ఆధారంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈవిడని తెలుగుదేశం పార్టీ వాళ్ళు కించపరచడం వల్లనే ఆవిడ ఆత్మహత్య చేసుకుంది అని చెప్తున్నారు? నాకు ఆధారాలు లేకుండా కేవలం బురద మాత్రమే వేస్తున్నారా అని అనిపిస్తుందండి. దానికి ఇంకొక రుజువు ఏంటంటే, ఏదైతే ఎఫ్ఐఆర్ ఈవిడ మరణం పట్ల మనకి లభ్యమైంది అని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందో, ఈ ఎఫ్ఐఆర్ ప్రకారం కనుక చూసుకుంటే ఈ ఎఫ్ఐఆర్ ను ఫైల్ చేసింది డాక్టర్ కిరణ్ కుమార్ గారు. జరిగినది ఎక్కడంటే at opposite north cabin near Tenali railway station, అలాగే జీజీహెచ్ హాస్పిటల్ గుంటూరు ఎక్కడైతే ఆవిడ మరణించిందో అక్కడ. ఇక ఇందులో రాసింది ఏంటంటేనండి, this case of train accident అని క్లియర్ గా ఎఫ్ఐఆర్ లో పోలీసులు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో తేలింది ఏంటంటే, this case of train accident from so and so running train was occurred seven three two thousand twenty four prior to eleven hours అని చెప్పిన తర్వాత ఇక్కడ ఉందండి, she was death by train accident from so and so train. Clear గా ఆ ఎఫ్ఐఆర్ లో ట్రైన్ యాక్సిడెంట్ తో ఆవిడ చనిపోయింది అని మెన్షన్ చేయడం జరిగిందండి. అదే విధంగా ఏదైతే ఈనాడు పేపర్లో కనుక మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎనిమిదవ తారీఖు రైలు ఢీకొని మహిళకు గాయాలు అని రావటం జరిగింది. ఇక్కడ రైలు ఢీకొని మహిళ గాయపడిన సంఘటన తెలాని తెనాలి రైల్వే స్టేషన్ శివారులో గురువారం జరిగింది. జన్మభూమి ఎక్స్ప్రెస్ అప్పుడే వేగం పుంజుకుంటున్న తరుణంలో పట్టాలపై సుమారు ముప్పై ఏళ్ల మహిళ కనిపించడంతో చోదకుడు ఆకస్మికంగా బ్రేక్ వేయడంతో రైలు ఆమెను స్వల్పంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో తలకు గాయమై అప అపస్మారక స్థితిలో చేరు చేరిన మహిళను నూట ఎనిమిది తొలుత జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఏదైతే ఆవిడ మరణించిందో జీజీహెచ్ కి తరలించడం జరిగింది. అదే నెక్స్ట్ డేని కూడా ఈనాడు కనుక మీరు గమనిస్తే ఇక్కడ ఈవిడ క్లియర్ చెప్పింది ఏంటంటే గాయపడిన మహిళ పట్టణవాసి అని ఆవిడ ఎక్కడ ఏ ప్లేస్ కి చెందినదో ఆవిడ క్లియర్ గా ఈనాడులో కూడా రాయడం జరిగిందండి. మరి ఈనాడులో ఇంత క్లియర్ గా యాక్సిడెంట్ జరిగిన రోజు ఆ మరుసటి రోజు కూడా దాని గురించి రాస్తే సాక్షిలో దీని గురించి ఎక్కడా న్యూస్ లేదు. వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఫలానా ఆవిడ వైఎస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టినట్టు మానసిక వేదనకు గురై ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిందని కూడా ఎక్కడా చెప్పలేదండి. కేవలం ఆవిడ మరణించిన తర్వాత మాత్రమే ఈ నాటకానికి కొత్త తెరదీసి ఇలా విధంగా ప్రచారం చేశారు అని మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఒక విధంగా ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్టే ట్రోల్ చేయటం వలన మానసికంగా హింసించటం వలన ఈవిడ ఆత్మహత్య చేసుకుందని నమ్మాలి అంటే గనక దీనికి కారణం ఎవరు అని గనక మనం ఆలోచిస్తే ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి అప్రజాస్వామిక నియంతృత్వ ధోరణితో కూడినటువంటి ఆశ్రిత పక్షపాత ధోరణితో కూడిన పరిపాలన వలన ఇలా జరిగిందేమో అని మాత్రం ఇవాళ మనం అనుకోవాలి. దానికి కారణం ఏంటంటే గత నాలుగున్నరేళ్లుగా ఐదేళ్లుగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడి దగ్గర నుంచి ఆయన ఇంట్లోని ఆడవాళ్ళని, వాళ్ళ కుమారుడు లోకేష్ గారిని నానా రకాలుగా అతి భయంకరంగా ట్రోల్ చేయటం, వాళ్ళ ఇంట్లో లేడీస్ను కూడా విపరీతంగా ట్రోల్ చేయటం, అంతేకాకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి మాట వినలేదని వీళ్ళు భావించారో వాళ్ళ గురించి కూడా ట్రోల్ చేయటం, అంతేకాకుండా హైకోర్టు న్యాయమూర్తులను కూడా కించపరిచి వాళ్ళని శవాలు బండిలో వేసి తీసుకువెళ్ళాలి కోవిడ్ సమయంలో అని అతి కిరాతకంగా మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు అను అనుయాయులు కాబట్టి వీళ్ళ మీద ఒక్క కేసు కూడా పెట్టకుండా కేవలం తన వాళ్ళని మాత్రమే కాపాడే ప్రయత్నం చేస్తే మరి చట్టం మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఎవరికైనా భయం ఉంటుందా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక తాను ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇలాంటి విషయాల్లో చాలా కఠినంగా వ్యవహరించినట్లయితే, తన పార్టీయా పక్క పార్టీ అని చూడకుండా వ్యవహరించినట్లయితే కనుక ఈ రోజు సోషల్ మీడియాలో ఇంత విపరీతమైన ధోరణి ఉండేది కాదు. దాని ద్వారా ఏదైతే వీళ్ళు చెప్తున్నారో సోషల్ మీడియాలో ట్రాల్ చేయడం వల్ల ఆవిడ ఆత్మహత్య చేసుకుంది అని చెప్తున్నారో అదే నిజమైతే దీనికి ప్రధాన కారణం, ప్రధాన ముద్దాయిగా చూడాలంటే మాత్రం ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం మాత్రమే మాత్రం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి.